పదహారవ కౌన్సిల్లో ఈరోజు ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరి vice chair municipal vice chairman Gangadevi గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్కి, నా ముందు ఆసీనులైనటువంటి పదహారవ కౌన్సిల్లోని సభ్యులైనటువంటి కౌన్సిలర్స్కి, విచ్చేసినటువంటి నా సోదర సమానులకి, పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందికి, మున్సిపల్ అధికారులకి, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతాభివందనాలు. దాదాపు రెండోసారి ఎన్నిక కాబడినా నేను. గతంలో కూడా ఎక్స్ అఫీషియో మెంబర్గా ఉన్నాను నేను, కానీ ఏ రోజు ఓటు తీసుకునేటువంటి అవకాశం రాలా. రాజకీయాల్లో చాలామంది చాలా రకాలుగా మాకు చట్టం తెలుసు అనుకొని ఉత్తర ప్రత్యుత్తరాలు చెప్పే వాళ్ళు కూడా ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది, మేము ప్రతిపక్ష పార్టీలో ఎమ్మెల్యేలు ఉన్నాం. ఓటు తీసుకోమని ఆహ్వానం రాలేదు, ఓటు తీసుకోవాలని ఆలోచన కూడా చేయలేదు. కానీ ఆ రోజున కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఏదైతే మా తరఫున తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామో, మాకు అవకాశం వస్తే ముస్లిం మతానికి చెందినటువంటి మహిళని చైర్పర్సన్గా చేస్తామని చెప్పేసి మాకు అవకాశము ఒక్క కౌన్సిలర్తో ఆ రోజున కూడా దానికి కూడా కొన్ని అధికారం అడ్డం పెట్టుకుని జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ లేదనే ఉద్దేశంగా పదహారో వార్డు కౌన్సిలర్ని యునానిమస్ చేసుకోగలిగినందుకే వాళ్ళకి ఆ రోజున అధికారం రాగలిగింది. వచ్చినప్పటికి కూడా మాకంటూ అవకాశం ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ ముస్లిం మహిళనే కొనసాగించాలనే ఆలోచనతో వ్యక్తిగతంగా మాకు లోపల బాధ ఉన్నా, వ్యక్తిగతంగా విభేదించిన ప్రజలకు ఇచ్చినటువంటి మాట మీద కట్టుబడి ఆ రోజున మా వంతు బాధ్యతగా మద్దతు ఇస్తూనే వచ్చినాము, ఆమెను కొనసాగిస్తూనే వచ్చినాము. స్వపక్షంలోనే వ్యతిరేకత వచ్చినా కూడా మేము స్వపక్షమైనా కూడా మా భుజాన్నిచ్చి మరి ఆ కౌన్సిల్ కాపాడు. అంతిమంగా ఆ రోజున మాకు వచ్చినటువంటి అవకాశం ఏంటంటే మళ్ళీ ఆ రోజున చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నిక జరగడము, అందులో భాగంగా ఎలక్షన్ జరిగేటువంటి ప్రక్రియలో మా వంతు నేను కానీ ఎంపీ గారు కానీ ఎక్స్ అఫీషియో మెంబర్స్ గా ఇక్కడ ఓటు వేయడానికి రావడం జరిగింది. అది మినహా ఏ రోజు కూడా ఇంతవరకు మున్సిపల్ ఆఫీసులకు వచ్చి కౌన్సిల్ ఉద్దేశించి కానీ మున్సిపల్ పరిపాలనలో కానీ నేను ఎప్పుడు జోక్యం చేసుకునేటువంటి పరిస్థితి లేదనేది వాస్తవం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.